వీకెండ్ వచ్చింది అంటే కొత్త పలుకు పేరుతో వారాంతపు పలుకులు రాసే ఈ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ యొక్క ఓనర్ ఈసారి అంటే అఫ్కోర్స్ ఈయన ఎప్పుడు వ్యాసం రాసినా ఆవు కథలాగా అది జగన్ దగ్గరికే వెళ్ళి ఆగుతుంది. నువ్వు ఎప్పుడైనా ఏమైనా రాయి, ఎప్పుడు ఏమి దేని గురించి అయినా రాయి, ఆవు కథ దగ్గర ఆవుగా సేమ్ ఆవు వ్యాసం లాగా వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఆగుతుంది, వేరే విషయం. కానీ అయితే ఇప్పుడు ఈరోజు రాసినటువంటి, ఈ వారం రాసినటువంటి కొత్త పలుకులు వీకెండ్ కామెంట్స్లో కనుక కొన్ని చదివితే ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం వాడి చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారా అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. కావాలంటే మీరు చూడండి కొన్ని రాసిన సెంటెన్స్లు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, ఎత్తుగడలు సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఉంటాయి. ఒకవేళ ఇది జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని అనుకుంటే సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఉంటాయంటే, అంటే సంప్రదాయ రాజకీయం అంటే ఏంటి? జనాలకు మేనిఫెస్టో రూపంలో మాట ఇవ్వాలి, మాట ఇచ్చి తప్పాలి. అదే అంటే సాంప్రదాయ రాజకీయం అంటే అదే కదా. మీకంతా ఆకాశంలో సుక్కలు మీ ఇంటికి ముందు ముగ్గులా వేపిస్తా అని చెప్పి మాటలు చెప్పాలి. నేను ఇవి చేయలేను అని చెప్పకూడదు. అలివిమాన్ అమెరికా బడ్జెట్ ఇచ్చినా కూడా సాధ్యం కానివని మీకు చేసి పెడతా అని చెప్పాలి. అది సాంప్రదాయ రాజకీయమా? దానికి భిన్నంగా ఉంటాయన్నారు. మీరు నిజమే, కరెక్టే కావచ్చు, ఇది కరెక్టే కావచ్చులేండి. ఈ పాయింట్ అంతవరకు అంగీకరించచ్చు. ఎందుకంటే ఆయన రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి మేనిఫెస్టో ఆయన ఇచ్చినారంటే దాన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టి మరీ అమలు చేశారు. అలివి మాలిన హామీలు ఇవ్వలే, అబద్ధాలన్నీ చెప్పలే, నేను చేయలేను, ఇంతకుమించి ఎవరూ చేయలేరు అన్నారు. విచలవిడిగా చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు అవన్నీ చూస్తే భయం వేస్తుంది అని, లేకపోతే అమలు చేయాల్సిన తర్వాత చూసుకుందామని చెప్పి అట్లా చెప్పలేదుగా. అట్లా చెప్పడం సాంప్రదాయ రాజకీయమేమో బహుశా కావచ్చు. 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు అప్పట్లో జగన్ రెడ్డిని తేలికగా తీసుకోవడంతో 2019 ఎన్నికల్లో బొక్కబోర్లా పడ్డారట. ఇప్పుడు తాజా ఎన్నికల్లో తమకు అపూర్వ విజయం దక్కడంతో జగన్మోహన్ రెడ్డి పనైపోయిందని చంద్రబాబు అండ్ కో సంబరపడినంతసేపు పట్టలేదట. అతగాడు తనలోని మరో కోణం ప్రదర్శించడం మొదలెట్టారట. ఏదో అదో మరో కోణం ఏనే యువతడిగా పోదాం. ఎన్నికల ఫలితాలు చూశాక తనకు హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపించిందని జగన్ వ్యాఖ్యానించడంతో ఎవరితో అన్నారో తెలియదు, వీళ్ళైతే ఒక లైన్ పట్టుకొని వెళ్తుంటారు. నిజమే కాబోలని టీడీపీ వాళ్ళు నమ్మినారట. తాజా ఫలితాలు చూశాక జగన్ రెడ్డి కోలుకుంటారు అని అనుకుంటున్నారా అని తెలుగుదేశం ముఖ్యుడొకరు ఈ టీవీ ఛానల్ ఈ వారాంత పలుకలాయన్ని అడిగినారట. దానికి ఆయన సమాధానం చూస్తూ ఉండండి మీకే తెలుస్తుంది అన్నారట. జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరికంటే ఎక్కువ ఈ ఛానల్ యజమానికే తెలిసినట్లుంది. వదిలిపెట్టే రకం కాదు, మొండికట్టమని చెప్పి అనుకుంటున్నారేమో.
అర్థమైందా? నెక్స్ట్, చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటిందో లేదో రాష్ట్రంలో అరాచకం ప్రబలిందని రాష్ట్రపతి పాలన విధించాలని ఢిల్లీ వెళ్ళి గగ్గోలు పెట్టడం జగన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైందట. ఆయన గగ్గోలు పెట్టడం తప్పట, నడి రోడ్డు మీద చెయ్యి ఎగిరి అవతల పడి నరికేయడం, తలకాయలు నరికేయడం రోడ్డు మీద, పోలీసుల సమక్షంలో రోడ్ల మీద ఏమంటారు కత్తితో కౌన్సిలర్లను పొడవడం, ఇళ్లలో లాక్కొని వచ్చి కొట్టడం, ఎంపీల మీద రాళ్ల దాడి చేయడం, ఆస్తుల విధ్వంసం చేయడం, 5 నెలల పసికందు మీద దగ్గర నుంచి కనుక ఇంకా అఘాయిత్యాల గురించి మాట్లాడుకుంటూ ఓ బుక్ రాయొచ్చు. ఈ దారుణాలన్నీ కరెక్టేనా? ఆయన గగ్గోలు పెట్టడం ఒకటే తప్ప. వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని అడుగు తీసి బయటకు పెట్టలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర 50 రోజులు దాటినా కూడా ఆయన నిరసన వ్యక్తం చేయడం మాత్రం ఆయనలోని వికృత రూపానికి ప్రతిరూపమట. ఇవన్నీ చేసిన వాళ్ళది అబ్బా మధురమైన రూపం, ఆహా ఆహ్లాదకరమైనటువంటి మనస్తత్వం కదా, అరణి పహాసుగుల. ఆ విధంగా గగ్గోలు పెట్టడం దేశ చరిత్రలో ఇదే ప్రథమమట. అది జగన్ రెడ్డి ప్రత్యేకతట. క్రిమినాలజీలో ఆరితేరిన జగన్ రెడ్డి రాజకీయాలు ఇలాగే ఉంటాయట. సంపినోడేమో గౌతమ బుద్ధుని వారసుడా? అయ్యా సంపుతున్నారు రక్షించండి అనే వ్యవస్థలను అడిగిన వాళ్ళదేమో క్రిమినాలజీనా? ఎట్లా అరే ఇంత అద్భుతాలు ఎలా రాస్తారు వీళ్ళు? అయ్యా సంపుతున్నారని చెప్పి నిరసన వ్యక్తం చేసిన వాళ్ళది క్రిమినాలజీ అట. తలకాయలు చేతులు ఎగిరి అవతలు నరికేసే వాళ్ళదేమో అంత పెద్ద అంత మహానుభావుడితో పోల్చడం ఇటువంటి వాళ్ళకి ఎందుకు లేని, కానీ వీళ్ళదేమో ఇంకా సాధు జంతువుల మైండ్ సెట్ ఇట్లా చంపిన వాళ్ళది. అరే నీ పాసుగుల ఏం మనుషులయ్యా స్వామి, వినేవాళ్ళు ఎర్రిపప్పులు అయితే రాసే వాళ్ళు ఎంతైనా రాస్తారు. ఆ విషయం వీళ్ళకి బాగా తెలుసు పాపం. నెక్స్ట్ ఏనంటున్నారు, జగన్ రెడ్డి 36 మందిని చంపారు, ఇంకోటి ఇంకోటి అంటున్నారు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టండి అని అంటున్నారు. నేను అంటున్నాను అటువంటి వాళ్ళు అట్లా ప్రచారాల మీద కేసులు పెట్టాలట. అబ్బా 5 సంవత్సరాలు వీళ్ళు ప్రతిదానికి ఆధారాలు చూపించుకుంటూ అబ్బా ఏమన్నా నిజాయితీ అసలు సత్యహరిచంద్ర వారసులు అని చెప్పి వీళ్ళకి ఏమైనా అవార్డు ఇవ్వాలి ఇంటర్నేషనల్ లెవెల్లో. నీ పాసుగల్ల. వినుకొండలో ఇద్దరు రౌడీల మధ్య జరిగిన ఘర్షణ, ఇద్దరు రౌడీల, ఆ సంపినోడి మీద కేసులు ఉన్నాయి, వాని అయితే బయటకు వచ్చాయి. ఆ చనిపోయిన అతని మీద ఏం కేసులు ఉన్నాయి చూపెట్టాలిగా వీళ్ళు. అన్ని గాలి మాటలు, ఒక్క ఆధారం ఉండదు. అప్పుల గురించి మాట్లాడిన గాలి మాటలే, ఆధారం ఉండదు. వీటి రౌడీ షీటర్లని వీళ్ళంతకు వీళ్ళే ముద్ర వేసేసేయాలి, వీళ్ళంతకు వీళ్ళే, వీరు చెప్పిందే వేదం. వినే వాళ్ళు ఎర్రిపప్పులు అయితే ఎన్నైనా చెప్తారు, అందుకే చెప్పిన నేను.
అయితే ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి చాలా రాసుకుంటూ పోయి లాస్ట్కి ఏందంటే తెలుసా, అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు రావాలంటే చంద్రబాబు తెలుసుకోవాల్సింది ఏమంటే తెలుసా, ఏమని తెలుసుకోవాలంటే తెలుసా, చంద్రబాబు తెలుసుకోవాల్సింది ఒక లైన్ తెలుసుకోవాలట. జగన్ రెడ్డి వాళ్ళను మళ్ళీ కోలుకోకుండా అటువంటి వాళ్ళను దెబ్బతీయడం చాలా ముఖ్యమని చంద్రబాబు తెలుసుకుంటేనే, జగన్కి భవిష్యత్తు లేకుండా చేస్తేనే, జగన్ ఇక లేడు అని అటువంటి నమ్మకం కుదిరితేనే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా ముందుకు వస్తారట. చేత కాకుండా తప్పుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ? ఆ చేత కాకుంటే ఎందుకు ఇవన్నీ అంటే చంద్రబాబు నాయుడు గారేమో లేకుండా చేస్తాయని అంటారు. ఆయన చంద్రబాబు నాయుడు గారి పత్రిక యజమాని ఏమో ఆ జగన్ను అంటే లేకుండా చేస్తేనే పెట్టుబడులు వస్తాయట. ఎవరినెవరు లేకుండా చేయాలో మొత్తం రెడ్ బుక్లో రాసుకుని అంటున్నారు. వీలుగా నీ టీవీ ఛానల్ రోజు ఒక లిస్ట్ పబ్లిష్ చేస్తే అయిపోతుంది, ఎవరినెవరిని లేకుండా చేయాలి. ఎంత ఎంత ఓపెన్గా రాస్తారు చూడు, ఎంత అసలు ఇటు క్రిమినాలజీ గురించి చెప్తారు వీళ్ళు. ఏం దుర్మార్గులయ్యా, ఎట్లా రాస్తారు నిజంగా. అది అర్థం చేసుకుంటే చంద్రబాబు ఉంటాడట రాజకీయంగా, లేకపోతే జగన్ రెడ్డి మళ్ళీ కోలుకుంటాడట. ఏం కళాకారులు, ఏం కళాకారులు నిజంగా. ఎంత దారుణంగా జగన్ అంత అబద్ధాల కోరు ప్రపంచంలో ఎవరు ఉండరట. నిజమే, అన్నీ అబద్ధాలే కదా. అచ్చా, మేనిఫెస్టో ఇచ్చాడు 2019లో అధికారంలోకి వచ్చి చూస్తుంటే భయం వేస్తుంది నాకు, నేను అమలు చేయలేనని చెప్పి ఒక్కటి కూడా అమలు చేయలే పాపం. జగన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో ఒక్కటి అమలు చేయలే కదా. సో ఇలా అంతా ఇదే అక్కసే. బా, ఎన్ని రోజులు నడుస్తుంది మీ కాలం నిజంగా. నడిపించండి.